ఫస్ట్ ప్రెగ్నెన్సీ అంటే చాలా ప్రీషియస్ కదా! కొంతమందికి అది దేవుడు అంత ఈజీగా ఇవ్వడనమాట. కొంతమందికి అంటే బాగానే ఉంటుంది, ఇంకొంతమందికి ఇలా miscarriages అలా అవుతాయి. ఏం చేస్తాం, దేవుడు అందరికీ ఒకేలా ఇవ్వడు. ఇంకా 2 miscarriages అయిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయడం అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన థర్డ్ వీక్ అయితే పాజిటివ్ వచ్చింది. ప్రెగ్నెంట్ ఆల్సో అయిపోయాను. సో డాక్టర్ అందరికీ చెప్పొచ్చు అనే టైం వరకు వెయిట్ చేసి ఎవరికి చెప్పలేదన్నమాట. నాకు మా హస్బెండ్కి తప్పితే ఎవరికి తెలియదు నేను ప్రెగ్నెంట్ అని. డాక్టర్ చెప్పొచ్చు అని చెప్పిన తర్వాత ఇంట్లో వాళ్ళకి, బయట వాళ్ళకి, రిలేటివ్స్కి వాళ్ళకి అందరికీ చెప్పాను అనమాట. ఇంకా అందరూ ఆల్సో హ్యాపీగా ఫీల్ అయ్యారు. సీమంతం అయితే చేయించుకోలేదన్నమాట. ఇంకా మా ఫ్యామిలీలో ఎవరికి చేయలేదు కదా అని చెప్పి సీమంతం అయితే చేయలేదు. ఇంకా 9th month స్టార్టింగ్లోనే బాబు అయితే పుట్టేశాడు, 9th మంత్లోనే. ఇంకా ఇద్దరం హ్యాపీగానే ఉన్నాం. బాబు ఆల్సో హెల్తీగా ఉన్నాడు. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఇంకా నాకు చాలు ఈ లైఫ్కి అనిపించింది. ఇదండి భాగ్య స్టోరీ. ఈ ప్రెగ్నెన్సీ స్టోరీస్ చాలా సెన్సిటివ్గా ఉంటాయి. అంటే కొంతమంది విని ఏమనుకుంటారో ఏంటో అంటే స్టార్టింగ్లో భాగ్య భాగ్య అని చెప్పాను కదా, తర్వాత నా స్టోరీ అన్నట్టుగా చెప్తే కొంచెం చాలామంది ఏదోలా తీసుకున్నారనమాట. అందుకని చెప్తున్నాను. ఎవరో ఏదో నెగిటివ్గా అనుకున్నారని చెప్పేసి నేను స్టోరీస్ చెప్పడం అయితే నేను ఆపను అనమాట. ఇంకా చాలా స్టోరీస్ ఉన్నాయి, చెప్తాను. మీకు భాగ్య స్టోరీ ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ చేసి ఛానల్ అయితే Subscribe చేసుకోవడం మర్చిపోకండి.